ఎక్కడికి? ఎక్కడికి? కూర్చోండి, కూర్చోండి కదా, కూర్చోండి. అందరూ. ఎందుకలా బిహేవ్ చేస్తున్నారు? ఎందుకు అమ్మాయిని దూరం చేస్తారు మీరు? ఫ్రెండ్స్, అమ్మాయిని దూరంగా ఉంచండి, అవాయిడ్ చేయండి. అమ్మాయి క్లాస్ లోకి వస్తే మీరు లేచి వెళ్ళిపోవాలి. అరే, తనే తప్పు చేసిందని తను అసహించుకుంటున్నారు. తప్పు తను చేసి నా చేత సారీ చెప్పించుకుంటుందా? ఇక్కడ నుంచి మీరు అందరూ అసహించుకోవాలి. తనెంత బాధపడుతుందో మీకు తెలుసా? ఇకపై తను బాధపడాలి, తను చేసిన తప్పుకి సిగ్గుపడాలి, తనకున్న గర్వం పొగరు ఈ దెబ్బతో దిగిపోవాలి. జరిగింది ఏదో జరిగిపోయింది. Please welcome her. తనతో అందరూ ఫ్రెండ్లీగా ఉండండి.
ఏమండోయ్, మీరు ఏం చెప్తున్నారో కనీసం మీకైనా అర్థమవుతుందా?
100% నేనే కాదు, మీరు కూడా అమ్మాయిని అర్థం చేసుకోండి.
మొన్న మీరు
మర్చిపోండి, నేను చెప్పింది తను చేసింది మర్చిపోండి.
అది కాదు సార్,
ఇది ఫేక్, that's all.
Okay, కత్తికి లేని తర్వాత కాంతారావుకి ఎందుకు? ఇదే ఫైనల్.
రిషి గారు, రిషి గారు,
వీటితో ప్రాక్టీస్ చేస్తా, వైశాల్ని పడేస్తా. యా
సార్, సార్ లేరండి, నేను మళ్ళీ వస్తానండి.
Hey man, wait man.
ఏంటండి?
నా ఫీలింగ్స్ అర్థం చేసుకో.
ఏ ఫీలింగు?
నేను కొత్తే కాదన్ను.
బాగుందనండి.
మొదట్లో అన్ని కొత్తగానే ఉంటాయి, ఆ తర్వాత గొప్పగా ఉంటాయి.
ఏది కొత్తగా ఉంటుంది?
Feel my love, Feel my love, feel my
నేనా?
ఎవరు లవ్ ఫీల్ అవ్వాలరా?
ఈడొకడు ప్రతి దానికి డిస్టర్బెన్స్.
సార్, మీరు మంచి టైంకి వచ్చారు సార్. కొద్దిగా ఆలస్యం అయితే నాకు కమిలిపోయేది, సేవ సిదిపోయేది. అయినా మీరు ఆడితే ఎలా పడతారు సార్?
నా దగ్గర సీన్ లేదు, అడిగి పగిలిపోద్ది. నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
Hello, excuse me.
Yes.
I love you.
Excuse me.
Hello, feel my love. కావాలంటే మీ కాలు పట్టుకుంటా.
వాట్?
మర్యాదగా feel my love, feel my love, feel my love.
Impossible.
ఏంటి?
నేను చెప్తున్నాను, తన్ని లవ్ ఫీల్ అవటం ఇంపాసిబుల్.
ఏ, ఎందుకు ఫీల్ అవుదావు? ఆయన చెప్పడం నువ్వెవడరా?
వైషు బాల్య ప్రేమికుణ్ణి, మాది తూనిగా తూనిగా టైప్ లవ్ కదా Vaishu?
Yeah yeah, right right.
అమ్మో అమ్మో, ఏం నటించేస్తున్నారా మీరిద్దరు? ఇప్పటికిప్పుడు లవర్స్ పుట్టుకొచ్చేస్తారేంటి? అయినా నేను నమ్మను. నీకంటే సీనియర్, I mean నీకంటే ముందే పార్క్ వచ్చాను.
శంకర్ అన్నకి ఫోన్ చేయనా? 2 minutes లో మ్యాటర్ సెటిల్ చేస్తాను.
నో వైశాలి, నేను నీకేం చెప్పాను? మనుషుల్ని ప్రేమతో గెలవాలి. Okay cool. ఎరా, నేను ఇప్పుడు ఎలా నమ్మించాలి? ఎలా ఎలా నమ్మించుకుంటావు చెప్పు.
నీ కడుపులో పురుగులు కూడా నా ఫీల్ my love రా.
ఈ జన్మలో వాడికి నీ వెంట పడ్డావు. I'm sorry Vaishali.
It's okay.
అయినా నువ్వు కొంచెం తగ్గించుకోవాలి.
ఏంటి?
నీ అందం ఇంత అందంగా ఉంటే అందరూ ఇలాగే వెంట పడతారు. విని
నాన్నగారికి సన్మానం గుర్తుందిగా?
పావుగంట కూడా ఉంటాను. అన్నట్టు మొన్న కళ్ళ మందిరంలో ఉన్నావా? వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను.
సార్, మూడ్ బాలేదని పబ్బుకొచ్చా. కంపెనీ ఎవరూ లేరు, మీరు రావచ్చుగా ప్లీజ్ సార్.
సన్మానానికి వెళ్తే శాస్త్రీయ సంగీతం, వీణలు ఓణీలు, కమ్మని అగరొత్తుల పొగ. అదే పబ్బుకెళ్తే మిడ్డీలు, చడ్డీలు, లౌడ్ మ్యూజిక్, సిగరెట్ల పొగ, మందు. చి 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 చి. పబ్బుకే పోదాం.
Hi!
ఈడేంటి ఇంకా రూమ్కి రాలేదు?
Too funny. <laughs> I've never seen anyone dance like that.
Excuse me.
Okay.
ఈడేంటి ఇప్పుడు ఫోన్ చేశాడు? ఈ పాటని కాలర్ ట్యూన్ గా మార్చుకోవాలంటే స్టార్ నొక్కి 9 నొక్కండి. పాటి 15 రూపాయలు, నాకు 30 రూపాయలు, నీకైతే 7 రూపాయలు.
డబ్బులు కట్టే పాట రాలేదేంటి?
ఇటు వదలడు. మీ కాల్ ని మా కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్ కి కనెక్ట్ చేయబడును. దయచేసి వేచి ఉండండి.
కస్టమర్ కేరా? ఈలాగే ఈ ఫోన్ కూడా తేడానే.
ఆహాహాహా, ఏం గాలి ఏం గాలి. ఈ గాలిలో బైక్ ఎక్కి జుమ్ అని వెళ్తే ఉంటదే. అరే నీకు ఆ ఛాన్స్ లేదు కదా.
హలో, కార్లో ఏసీ ఉంటుందమ్మా.
ఏసీ వేసుకుని కారులో వెళ్ళటం సుఖపట్టం, బైక్ వేసుకుని గాలిలో వెళ్ళటం ఆనందపడటం. సుఖపడటం వేరు, ఆనందపడటం వేరు.
బాయ్.
ఓకే.
పద, ఆ ఆనందం ఏంటో నేను చూడాలి.
సన్మానం ఎంత ఘనంగా చేశారో చూడ్డానికి రెండు కళ్ళు చాల్లేదు.
ఘనంగా జరిగిందంటానికి వాళ్ళు ఇచ్చింది గోల్డ్ కాదు, ఇత్తడి సీల్డ్. దీన్ని తుడుచుకోవడానికి ఒక శాలువ అని.
రేయ్, కళాకారులు కోరుకునేది గౌరవం రా, ఐశ్వర్యం కాదు. వాళ్ళు ఎంతో సంతోషంతో చప్పట్లు కొట్టారు చూసావా, దాంతో నా కడుపు నిండిపోయింది.
మరి అయితే ఇంకే, రేపు నుంచి మీకు ఆకలిసినప్పుడల్లా మేమంతా ఇంట్లో కూర్చుని తపర్లు కూడా వేస్తాం.
చారుకేశా,
అక్కడ టాక్సీ మీటర్ వేసాడు, పదండి. భక్తి ఛానల్లో రోజు 2 పూట్ల సంగీతం నేర్పుతారా? మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, మంచి అమౌంట్ ఇప్పిస్తాడు. వారానికి ఒకసారి 2 సినిమా పాటలు నేర్పించాలి మరి.
సంగీతాన్ని సరస్వతిని నమ్ముకోవాలి గాని అమ్ముకోకూడదురా.
అయ్య బాబోయ్, ఈయన పాటలే కాదు మాటలు కూడా రొటీనే. ఇదిగా అబ్బాయి, మంచి ఊపు మీద ఉంటుంది సాంగ్, కొంచెం సౌండ్ ఎట్టు. మేము అలాగా పాడలేం, కనీసం వింటాం.
నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండ్, దొరికెరా మజాగా ఛాన్స్, జరుపుకో భలే రొమాన్స్, ఎర్రెక సకమిక నీ ముద్దు తీరేదాకా. నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండ్, దొరికెరా మజాగా ఛాన్స్, జరుపుకో.
My God, that was amazing, awesome. Me bike ride నచ్చింది. I think I missed a lot.
ఇక్కడ నుండి మిస్ అవ్వు.
వాట్?
అంటే అదే, ఇంకెప్పుడు బైక్ మీద వెళ్ళాలన్నా ఓ ఫోన్ చేయి.
Thank you. Good night Rishi.
Vaishali, water.
Yeah, come come.
Bike park చేసి వస్తాను.
Alright, this is my room. ఎలా ఉంది?
ముళ్ళకంపలో చందమామలా ఉంది. ఈ మనుషులకి నీకు అస్సలు మ్యాచ్ అవుతుంది కదా.
ఇంతకంటే దారుణమైన మనుషుల మధ్య పెరిగా. ఇక్కడైతే నన్ను చూసి భయపెడతారు, అక్కడ నేను భయపడాలి.
అసలు ఈ శంకర నీకేమవుతాడు? మీ పేరెంట్స్ ఎక్కడ ఉంటారు?
అమ్మ లేదు, నా చిన్నప్పుడే పోయింది. శంకరన్న మా డాడీ ఫ్రెండ్.
మీ డాడీ ఎక్కడ ఉంటారు? ఏం చేస్తుంటారు?
Please leave this topic. మా నాన్న గురించి మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు.
నీకు ఎప్పుడు కంఫర్ట్ అయితే అప్పుడే మాట్లాడుకుందాం, ఓకే?
అరే కొడకా, నా మాటేనరా. అరే లింకా, అరే గింత చెప్పినా కానీ నీకు సమజైతే లేదురా. ఆ కిట్టు బాయ్ రతల్లాన్ తానా సుపారీ తీసుకున్నాడు. ఇప్పుడు నేను చెయ్యా అంటే ఎట్లనో?
చెయ్యా, ఇప్పటి నుంచి గిట్టుబాయి గారు చెప్పినట్టు చెయ్యా. నాదందా నాది, ఏం బిక్తాడో చూస్తా.
ఓరి ఎర్రోడా, ఈ మేటర్ ఆ కిట్టుబాయ్ గారికి లీక్ అయిందంటే నిన్ను నన్ను చంపేస్తాడు రా.
నీ అబ్బా మొగోని అసలు నువ్వు, నేను నీకే పుట్టినా గిట్ల భయపడకుండా గా చేతిలో సత్తుడు కంటే కొడుకు చేతిలో సస్తే స్వర్గానికన్నా పోతావు. సంపద నీ అబ్బ రాను రాను నీకు ఎక్కువైంది.
Sir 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 Linga sir, Linga sir, sir వదలండి sir, sir sir please sir, sir వదలండి.
ఏం
ఏంటి చంపేస్తారా?
నువ్వేంద్రాయుడా?
అయినా ఈ టైంలో నువ్వేం రైడా?
అంటే వైశాలి బండి ట్రబుల్ ఇస్తే దింపుదాని వచ్చాను. అయినా లింగా సార్.